ఓం అరుణాచలేశ్వరాయ నమః. తిరువన్నామలై అంటే పెద్దగా తెలియకపోవచ్చు, కానీ arunachalam అనగానే ప్రతి ఒక్కరికి గిరి ప్రదక్షిణ గుర్తుకొస్తుంది. పద్నాలుగు కిలోమీటర్ల మేర ఈ గిరి ప్రదక్షిణ చేయటానికి పెద్ద సంఖ్యలో భక్తులు నిత్యం వస్తూ ఉంటారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి ఈ మధ్యకాలంలో పెద్ద సంఖ్యలో భక్తులు అరుణాచలంకి పోటెత్తుతున్నారు. మనం అరుణాచలంగా పిలుచుకునే తిరువన్నామలైలో కొండ మీద వెలిగించే మహాదీపం ఎంతో ప్రత్యేకమైనది, పరమ పవిత్రమైనది కూడా. మార్గశిర మాసంలో వచ్చే పౌర్ణమి రోజున కొండ మీద దీపం వెలిగిస్తారు. దీన్నే కృత్తికా దీపం అని కూడా పిలుస్తారు. ఈ ఏడాది ఈ మహాదీపం ఎప్పుడు వచ్చింది, వాటి ప్రత్యేకతలేంటి, వసతి ఎలా అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. arunachalam మహాదీపం అనేది తిరువన్నామలైలోని arunachalam కొండపై వెలిగించే భారీ దీపం. ఈ మహాదీపం శివుని కాంతి స్వరూపానికి ప్రతీకగా భక్తులు భావిస్తుంటారు. పురాణాలలో కూడా అలాగే లిఖించబడి ఉంది. పది రోజుల పాటు జరిగే ఈ కృత్తికా దీపోత్సవంలో చాలా ముఖ్యమైన ఘట్టం ఈ కొండ మీద వెలిగించే దీపం. తిరువన్నామలై ఆలయంలో డిసెంబర్ మూడవ తేదీ అంటే పౌర్ణమి రోజున తెల్లవారుజామున నాలుగు గంటలకు భరణి దీపం వెలిగిస్తారు. తర్వాత సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది అడుగుల ఎత్తైన ఈ పవిత్ర పర్వతం పైన మహాదీపం వెలిగిస్తారు. సాయంత్రం వేళల్లో మహాదీపం వెలిగించే సమయంలో శ్రీ అర్ధనారీశ్వర స్వరూపంలో భక్తులకు దర్శనం కల్పిస్తారు శివపార్వతులు. వీరిని ఇక్కడ అపితకుచాంబ సహిత అరుణాచలేశ్వరుడిగా పిలుస్తుంటారు భక్తులు. తిరువన్నామలై మహాదీపాన్ని దాదాపు మూడు వేల ఐదు వందల కిలోల నెయ్యిని ఉపయోగించి వెలిగిస్తారు. మహాదీపం ముప్పై ఐదు కిలోమీటర్ల వ్యాసార్థంలో కనిపిస్తుంది. పర్వతం మొత్తం శివలింగ స్వరూపం. లక్షలాది మంది భక్తులు పద్నాలుగు కిలోమీటర్ల మేర గిరి ప్రదక్షిణ చేస్తారు. నెయ్యిలో ముంచిన దూదితో వెలిగించిన తర్వాత మిగిలిపోయే తడి నల్ల బూడిదను తర్వాత భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. దీన్నే తమిళంలో మై అని పిలుస్తారు. దీన్ని జనవరిలో వచ్చే మార్గళి ఆరుద్ర దర్శనం రోజున అక్కడి నుంచి పదిహేను రోజుల పాటు భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేస్తారు. అసలు ఇక్కడ దీపం ఎందుకు వెలిగిస్తారంటే arunachalam అర్ధనారీశ్వర స్వరూపం.
శివశక్తి స్వరూపం. దక్షయజ్ఞం తర్వాత శివుడు పూర్తిగా భార్య వియోగంలోకి వెళ్ళి తపస్సులో లీనమైపోతాడు. ఆ తర్వాత పార్వతి పర్వతరాజు కుమార్తెగా మళ్ళీ జన్మిస్తుంది. ఆ తర్వాత శివపార్వతులు పెళ్లి చేసుకుంటారు. మహిషాసుర సంహారం తర్వాత గౌతమ మహర్షి పార్వతీ అమ్మవారిని తిరువన్నామలైకి తీసుకొని వస్తారు. అక్కడ అమ్మవారు తపస్సు చేస్తారు. మార్గశిర మాసం కృత్తికా నక్షత్రం రోజున పౌర్ణమి రోజున పార్వతిని శివుడు స్వీకరిస్తాడు. అక్కడ నుంచి అర్ధనారీశ్వర స్వరూపంగా అరుణాచలం కొండను మనం చూడవచ్చు. అపిత కుచాంబ సహిత అరుణాచలేశ్వరుడిగా ఇక్కడ వెలిశారు శివపార్వతులు. మరి అరుణాచలంలో వసతి ఎలా అనే దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కృత్తికా దీపాన్ని చూసేందుకు ఆ ఒక్కరోజే దాదాపు యాభై లక్షలకు పైగా భక్తులు కేవలం తమిళనాడు నుంచి మాత్రమే కాకుండా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తారు. కాబట్టి స్థానికంగా ఉండే పరిస్థితులకు అనుగుణంగా ఇక్కడికి వచ్చి దీపదర్శన భాగ్యాన్ని పొందవచ్చు. కాకపోతే ఇంతటి రద్దీలో చిన్నారులు, వృద్ధులు ఇక్కట్లకు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఆ రోజు దర్శనం చేసుకోవాలి అనుకుంటే రెండు రోజులు ముందుగానే అరుణాచలంలోకి ప్రవేశించడం ఉత్తమం. ఎందుకంటే ఒక రోజు ముందుగానే అరుణాచలం చుట్టూని బ్యారికేడ్లతో పోలీసులు దిగ్బంధం చేస్తారు. కార్లలో వచ్చేవాళ్ళు లోపలికి రావటానికి చాలా కష్టం. ఒకవేళ కారు గనక లోపలికి వస్తే దీపదర్శనం అయిపోయిన రెండు రోజుల వరకు ఆ రద్దీ వల్ల కార్లను బయటికి పంపించే అవకాశం ఉండదు. సొంత వాహనాల్లో వచ్చేవాళ్ళని ఔటర్ రింగ్ రోడ్డు బయటనే నిలిపివేస్తారు. అక్కడి నుంచి గుడి వరకు ఆటోల్లో ఔటర్ రింగ్ రోడ్ నుంచి రావాల్సి ఉంటుంది. ఆశ్రమాలలో ఉండేందుకు ప్రయత్నించండి. కొంత తక్కువ మొత్తంలో ట్రిప్ కంప్లీట్ అవుతుంది. అక్కడ ఆ సమయంలో ప్రైవేట్ హోటల్స్, లాడ్జీల రూముల ధరలు ఆకాశాన్ని అంటుతాయి. పెద్ద హోటల్స్లో అయితే దీపం రోజున ఒక్కరోజే ఇరవై ఐదు వేల నుంచి నలభై వేల రూపాయల వరకు ఉంటుంది అంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అందుకని అత్యంత ముఖ్యమైనటువంటి ప్రత్యామ్నాయ మార్గాన్ని, ప్రత్యామ్నాయ అవకాశాన్ని మేం మీకు అందిస్తున్నాం. అదేమిటంటే తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి భక్తులు వేలూరులో ఆగిపోండి. వేలూరులో బస్టాండ్కి సమీపంలో ఎన్నో లాడ్జీలు ఉన్నాయి. అక్కడ దిగి మీ కాలకృత్యాలు తీర్చుకొని పొద్దున్నే బయలుదేరి బస్సుకు కానీ లేదంటే ట్రైన్కి కానీ అరుణాచలంకి రండి.
ప్రతి పది నిమిషాలకి వేలూరు నుంచి బస్సులు ఏర్పాటు చేస్తారు దీప దర్శనం కోసం. రూము తీసుకొని గిరి ప్రదక్షిణకు బస్సులో వస్తే చాలా మంచిది. ఎలా వచ్చినా పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి ఐదు కిలోమీటర్ల ముందుగానే పోలీసులు ట్రాఫిక్ నిలిపివేస్తారు. సొంత వాహనాల కన్నా రైలుని, బస్సుల్ని ఆశ్రయించడం ఎంతో ఉత్తమం. ప్రదోషకాలంలో సాయంత్రం ఆరు గంటలకు కొండ మీద దీపం వెలిగించిన తర్వాత arunachalam మొత్తాన్ని దీపావళి సంబరాలతో, టపాసులతో భక్తులు ఆనందంగా ఆ దీపాన్ని చూస్తూ భక్తి ప్రపతులతో కొలుస్తారు. ఆ దీప దర్శనం అయిన తర్వాత భక్తులు రోజంతా ఉపవాసం ఉండి ప్రదక్షిణ ప్రారంభిస్తారు. ఇక ప్రదక్షిణ పూర్తయిపోయిన తర్వాత ఎవరిపాటికి వాళ్ళు తిరిగి మళ్ళీ బస్సుల ద్వారా, రైళ్ల ద్వారా తాము ఎక్కడైతే స్టే చేశామో అక్కడికి వెళ్ళిపోతారు. కాబట్టి arunachalamకి ముందుగా రాలేని వారు వేలూరులోనే హోటల్లో వసతి తీసుకొని అక్కడి నుంచి arunachalam giri pradakshinaకు వస్తే ఎంతో ఉత్తమం. ఓం అపిత కుచాంబా సహిత అరుణాచలేశ్వరాయ నమః. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.